చూడండి ఫ్రెండ్స్, ఈ ఏదైతే ఈ బ్లౌజ్ ఉంది చూసారా, ఇది ప్రింట్ వేయడం ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చక్కగా వీడియో చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి బలమైన కారణం ఉంది. కారణం ఏంటంటే ఈ వర్క్ అనేది తొందర తొందరగా చేశాం, తక్కువ టైంలో చేశాం, ఎక్కువ ప్రాఫిట్ అనేది పొందాం. కాబట్టి దీని గురించి వివరాలన్నీ చెప్తానన్నమాట. దానికన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఒక విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఏంటంటే ఈ ప్రింట్ అనేది ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను ఒక ఐడియాగా, ఒక మంచి ఐడియాతో చివర్లో. దానికన్నా ముందు ఏంటంటే ఈ డిజైన్ అనేది ఎంత పడింది, ఏంటి ఈ కాస్టు, అసలు ఎంత తొందరగా చేసామనేది చెప్తాను. ఇది ఈ డిజైన్ వచ్చి ట్వంటీ వన్ అవర్ పట్టింది. ట్వంటీ వన్ అవర్ అంటే ఏంటంటే ఈ చమ్కీ జర్దోసి ఉంది చూసారా, ఇదే టైం టేకింగ్ అనమాట. ఇంకా ఫినిషింగ్గా చేస్తే ఇంకా ఇంకా నీట్గా వస్తుంది వర్క్ అనేది. కానీ మాకు కస్టమర్ అనేది తొందరగా వర్క్ కావాలనేటప్పటికి చాలా చాలా తొందరగా కొంచెం అన్ఫినిషింగ్ అంటే సిక్స్టీ పర్సెంట్ ఫినిషింగే ఉంది. మీరు చూడండి ఇక్కడ గమనించండి కావాలంటే, ఆ ఫినిషింగ్తో వర్క్ అనేది చేయడం జరిగింది. ఇరవై ఒక్క గంటలో మేము నాలుగు వేల రూపాయలు తీసుకున్నాం దీనికి వర్క్ అనేది. ఈ ఛార్జ్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది ఈ బ్లౌజ్కి రేట్ అనేది తీసుకున్నాం. ఇరవై ఒక్క గంటలో కంప్లీట్ చేసాం వర్క్ అనేది కంప్లీట్గా ఈ వర్క్ అంతా. ఈ వర్క్లో ఏంటంటే బీట్స్ అనేవి ఉండేవి, అక్కడ బ్లూ కలర్ ఏదైతే లోడింగ్ ఉంది చూసారా, అక్కడ బీట్స్ అనేవి లోడింగ్ కానీ జర్దోసి లోడింగ్ కానీ ఉండేది. కానీ మేము థ్రెడ్ వర్క్ అనేది వేసి కట్ వర్క్ అనేది వేసాం. ఆ టైలర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా కట్ వర్క్ అనేది నీట్గా చేసుకుంటారు. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఒక టాపిక్ అనేది ఏంటంటే ఈ డిజైన్ అనేది ప్రింట్ అనేది మేము చేత్తో అలా అలా వేసేసాం. ఎలా వేసామంటే ఒక పేపర్ అనేది ప్రింట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటూ ఒక ముక్క అనేది నెక్కు ముందు ప్రింట్ తయారు చేసుకుని వేయలేదు. ఒక విషయం ఏంటంటే ఒక గమనించండి, ఇక్కడ ఆ ప్రింట్ వేసే విధానం అనేది మీకు చూపిస్తాను. అసలు ఎలా అనేది మేము ఐడియాతో గీస్తాం అంటే మూడు సంవత్సరాలు సీనియారిటీ ఉంటే మగ్గం వర్క్లో ఖచ్చితంగా వాళ్ళు వేసేస్తారు ప్రింట్ అనేది. ఆ వేసే పద్ధతి ఏంటో కూడా కొంచెం మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఏంటంటే మగ్గం వర్క్ మీరు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా గ్యారంటీగా నేర్చుకుందామంటే ఈ కింద ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకే my dear friends, ఈ హ్యాండ్ చూసారా, కట్ వర్క్ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు ఏదైతే బుటీస్ అనేవి చూసారు కదా, ఆ బుటీస్ అనేవి కూడా దీనికి నిండుతనం అనేవి ఇచ్చాయన్నమాట. ఇవి లైన్ అనేది కరెక్ట్గా వచ్చిన తర్వాత కూడా ఈ వర్క్ అనేది అంత గ్రాండ్గా రావడానికి కారణం ఏంటంటే దీంట్లో మెయిన్ ఏంటంటే జర్దోసి స్టోన్స్ అన్నమాట. దాంతోపాటు లోడింగ్ అనేది కూడా శారీ కలర్ది వచ్చి రావడం వల్ల ఇది చాలా చాలా పాపులర్ అయిపోయింది వర్క్ అనేది. అంటే కొంచెం ఎక్స్పోజ్ అనేది అవుతుంది వర్క్ అనేది. అది నాట్స్ కూడా వేసాం చూసారా దీనిలో ఫ్లవర్లో. ఆ నాట్స్ అనేవి ఏంటి, ఒక ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది దారాలతో నాట్స్ అనేది చేతి పని సూత్తో వేసాం. అది అవి కూడా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి చూసారా. అది ఈ వర్క్ అనేది. ఇంకేం లేదు my dear friend, zardozi పేష్ని అనేది సన్న పేష్ని అనేది కూడా ఉంది దీంట్లో. ఇప్పుడు ప్రింట్ ఎలా వేద్దాం అనేది చూద్దాం ఒకసారి చూడండి.
చూడండి, ప్రింట్ అనేది ఎలా వేస్తారండి
ఒక ఐడియాగా చెప్తున్నాను. ఫ్రంట్ అనేది ముందు గీసేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ముక్క ఏదైతే ఒక రౌండ్ అనేది ఉంది చూసారా, రింగ్ అనేది, ఆ రింగుతో చక్కగా ఒక ఇదే అనేది వేసుకుంటారు. ఒక పౌడర్తో నేను చెప్పాను కదా, ఒక ముక్క అనేది పేపర్ అనేది తయారు చేసుకుని ఆ పేపర్తో కొంచెం అలా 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 పౌడర్తో వేసుకుంటారు. వేసుకుని అలా వేసేస్తారు డిజైన్ అనేది. కాదు అలా కాదు అంటే కింద అనేది నేను ఒక థీరీ అనేది చూపించాను ఎన్నో వీడియోస్లో మీకు. కింద నుంచి లైట్ అనేది పెట్టి ఒక చూడండి, చేతిలో ఒక పేపర్ ఉంది, చిన్న పేపరే, ఏదైతే ఒక రింగ్ ఉంది చూసారా, ఇప్పుడు ఇప్పుడు ఏదైతే దిద్దుతున్నారు చూసారా, ఒక్క రింగు తీసుకునే అదంతా తిప్పుకుంటూ వెళ్ళిపోతారు ఈజీగా, పౌడర్తో వేసుకుని వెళ్ళిపోతారు. ఈ రెండు ప్రకారం రెండు రకాల ప్రకారంగా చాలా ఈజీగా ఈ ప్రింట్ అనేది వేయడం జరుగుతుంది. చూసారా అక్కడ పౌడర్తో కొంచెం అలా జిమ్మామన్నమాట, అంతే అంతే సేమ్ అనేది అలాగే వేయాలన్నమాట.
చూడండి
ప్రింట్ అనేది చాలా ఈజీ my dear friends, మీరు వేసేవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది వస్తుంది. ఖచ్చితంగా ఈ మగ్గం వర్క్ యాప్ అనేది చూపిస్తారు పూర్తిగా, అసలు ఎలా ఉంటుంది ఏంటి దాని వివరాలన్నీ పూర్తిగా ఉంటాయన్నమాట. ఈ వీడియో చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
వీడియోని లైక్ చేయడం.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.